ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితా.
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా జగన్మాత చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ ఆ బంగారు తల్లి గురించి పద్దెనిమిదో శ్లోకంలో ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందాం. ఈ పద్దెనిమిదో శ్లోకంలో అమ్మవారి తాలూకా పిక్కలు, మడమల గురించి వర్ణిస్తున్నారు. లలితమ్మ పిక్కలు ఎంత బలంగా దృఢంగా ఉంటాయో ఎర్రటి ఎరుపు రంగులో మెరిసిపోతూ ఉంటాయి. ఈ పిక్కలని ఇంద్రదేవుడు బాణాలు పెట్టుకునే అంబుల పోదితో పోలుస్తారు. అంబుల పోది అంటే యారో హోల్డర్ అండి. ఆ అంబుల పోది ఎంత దృఢంగా ఉంటుందో అమ్మవారి పిక్కలు కూడా అంతే దృఢంగా ఉంటాయి అని వర్ణన ఇక్కడ. ఈ అంబులు పోది బయటిన చిన్న చిన్న మణితోని అలంకరి అలంకరించి అలంకరించి ఉంటుందండి. ఈ మణుల పేరు ఇంద్రగోప అని మణి, ఈ మణి పేరు. ఇవి గులాబీ రంగు కలర్లో ఉంటాయండి, గులాబీ రంగులో ఉంటాయి. దగదగల ఆడిపోతూ చిన్న చిన్న మణిల్లా బయటనుంటాయి. ఈ ఇంద్రగోప మణిని ఎలా పోలుస్తారంటే చీకట్లోని దీపపు పురుగులు చూడండి వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ అలా కనిపిస్తాయి కదా, అలాగే ఈ మణులు కూడా అలాగే మెరుస్తూ ఉంటాయంట. తర్వాత లలితమ్మ మడమలు చాలా అందంగా గుండ్రంగా భలేగా ఉంటాయంటండి. అంత అందమైనవి ఈ ప్రపంచంలో వేరే ఏవి ఉండవంట. ఇంత అందమైన మడమలు అమ్మ చీర వెనకాతలే ఉంటాయి. దీంతో పద్దెనిమిదో శ్లోకం తాలూకా అర్థం అయిపోయిందండి. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.